కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు. రచయిత్రి యడవల్లి రత్నమాల గారు. వీరు తొలి తెలుగు హైకు రచయిత్రి. వీరి హైకూలు రాత్రిని చేరింది పిట్ట, వెన్నెల రాత్రి వాన అనే సంపుటాలుగా వెలువడ్డాయి. ఠాగూర్ the crescent మూన్ని నెలబాలగా తెలుగులోకి అనువదించారు. ప్రస్తుత కథ 2006 ఫిబ్రవరి నెల రచన మాసపత్రికలో ప్రచురించబడింది. మరి వినండి రత్నమాల గారి కథ పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు. పొద్దుట నుంచి ఎవరి నోట విన్నా సుబ్బారావు గారి పేరే వినపడుతోంది. 70వ సంవత్సరంలో ఈ అనామకుడైన సుబ్బారావు గారు సాధించిన ఘనకార్యమేమీ లేదు. అలాగని ఆయన సంతానం సాధించిన ఘనత వల్ల ఆయన పేరు మారుమ్రోగుతుందా అంటే ఆయనకి సంతానము లేరు. ప్రస్తుతం ఈయన వలన ఎవరికీ చీమంత ఉపకారమూ లేదు, అలాగని అపకారమూ లేదు. మరింతసేపు ఆయన గురించి చెప్పుకునేంత విశేషం ఆయన జీవితంలో జరిగింది మొదటిసారి, చివరిసారి కూడా ఇదేను. సుబ్బారావు గారిని మృత్యుదేవత వరించింది. ఈ వార్త ఊరందరికీ తెలిసింది. ఆయన పోయే ముందు ఆయనతో అనుభవించిన సాంగత్యాన్ని నెమరవేసుకుంటున్నారంతాను. ఆయన్ని తలుచుకోవడం, ఆయనతో గడిపిన 2 నిమిషాల్ని గొప్పగా చెప్పుకుంటున్నారంతాను. నిన్న పొద్దున్న పాల కోసం వెళ్తుంటే ముఖం కడుక్కుంటూ పలకరించారండి. కనబడినప్పుడల్లా పలకరించేవాడు. వీధి కళైపోయింది. నిన్న పొద్దున్న మావయ్య గారి కోసం వస్తే కాఫీ కలుపుకొచ్చి ఇస్తేను నేను. మా పెరట్లో ఆ రేకమందార పూలు కోసుకుని ఇవి 2 పెడితే చాలమ్మా దేవుడు నిండిపోతాడు అనేవాడు. ఎవరు పెట్టినా దేవుడికే కదా అని తీసుకెళ్ళమనేదాన్ని. మరే మీ ఇంటోది ఆ మందారకం పాతటం కోసమే అనుకుంటాను. గుణపం కూడా పట్టుకెళ్లారు మా ఇంటోంచి. ఎన్నిసార్లు పెట్టినా బతకడం లేదమ్మా అన్నాడు. తర్వాత ఆయన్ని 2 రోజుల నుంచి చూడలేదు సుమా. గుళ్ళోకి రోజూ వచ్చేవాడు కాదు, మా చిన్నాళ్లాగే టైంకు వచ్చేవాడు. పెద్దవాళ్ళయ్యాక చిన్నపిల్లలేను.
మొన్న పంచి చిరుగు కుట్టించుకోవడానికి వచ్చారండి బాబు. ఎందుకు బాబుగారు అన్ని పంచులుండగా చిరుగుడు తొడుగుతారని అడిగితే, నువ్వేం చెప్పక్కర్లేదులేరా, నాకు రోజులు దగ్గర పడ్డాయని నాకు తెలుసు, ఉన్న 4 రోజులు ఏది కట్టినా నా రోజులు వెళ్ళిపోద్ది, అయినా ఇప్పుడు లాల్చీ కింద పంచికి సిరుగెవడు చూడొచ్చాడురా అన్నారండి. పోయినోళ్ళకి ముందే పోతామని తెలిసిపోతుందో ఏటో. పోయిన మనిషి ఎప్పుడూ విఐపియే. ఆయనతో గడిపిన 2 నిమిషాలు అపురూపంగా చెప్పుకుంటున్నారంతా. సుబ్బారావు గారికి మృత్యువు తెచ్చిన ఆదరణ జీవితంలో మరేదీ తేలేదు. స్కూల్లో మాస్టర్గా చేసి రిటైర్ అయ్యాక ఉన్న చిన్న పెంకుటింట్లో ఒక్కరే కాలక్షేపం చేసేవారు. భార్య పోయి చాన్నాళ్ళైపోయింది. పిల్లా జల్లా లేరు. ఆయనే ఏదో వండుకొని తినేవారు. ఒక్కోసారి ఓపిక లేకపోతే అలాగే పడుకునేవారు. అలా ఓపిక లేనప్పుడు బూస్టు అని కొత్త రకం తోటి వస్తోంది, అది పాలల్లో కలుపుకొని తాగండి అని వీరమ్మగారు ఓసారి చెప్పారు. అప్పటినుంచి వంట కన్నా ఎక్కువ ఆ బూస్ట్ అలవాటైంది ఆయనకి. పిల్లలకి విషయం తెలిసి బూస్ట్ తాతగారు అని పిలిచేవారు. ఏం చేశారేమిటి ఇవాళ? రోజూ వీరమ్మగారు పలకరింపు, ఆడాళ్ళని పలకరించినట్టు. అలా అడిగేదే తప్ప ఎప్పుడు ఇంట్లోంచి తెచ్చి ఏమీ ఇచ్చి ఎరగదావిడ. 2 వేపుడు ముక్కలు వేయించుకున్నాననో రొంత పప్పు వండుకున్నాననో చెప్పేవారు తప్ప ఏనాడు ఎవరిని ఇది కావాలని అడిగేవారు కాదు. ఏదన్నా తినాలని ఉన్నా ఆయనకి చేసి పెట్టేవాళ్ళెవరు? అందుకే ఆయనకి రుచుల మీద మమకారం ఎప్పుడో పోయింది. ఆయన భార్య కాంతమ్మ గారితో పాటే ఆయన రుచులు పోయాయి. అయినా వీరమ్మగారు మాత్రం వాళ్ళింట్లో చేసుకున్న రకరకాల పిండి వంటలు, వంటలు రుచులతో సహా వర్ణిస్తూ చెబుతూ ఉండేది. ఎప్పుడైనా జీవచాపల్యం కొద్దీ కొద్దిగా తెచ్చి పెడుతురు అంటారని ఆవిడ ఆశ అయ్యుండొచ్చు. కానీ ఆయనకి మమకారము చాపల్యము లేదని ఆమెకెలా తెలుస్తుంది? ఆవిడ కూర్చుని కబుర్లు చెప్తుంటేనే ఆయనకి కడుపు నిండిపోయేది. ఒంటరిగా ఉండడం వలన మనుషులంటే మొహం వాచిపోయేవారు. ఎవరైనా కాసేపు కూర్చుని కబుర్లు చెప్తే కడుపు నిండా అన్నం పెట్టినంతగా సంతోషపడిపోయేవారు. కాంతమ్మగారి ఆబ్దీకం రోజు మాత్రం అన్ని రుచులతోనూ వీరమ్మగారితో వండించుకుని కాంతమ్మగారి వంట గురించి గొప్పగా చెబుతూ ఆ రోజుల్ని, ఆవిడ చేతి రుచిని తలుచుకుంటూ రుచిగా భోజనం చేసేవారు. ఈ కందకూర అచ్చు మా కాంతం చేసినట్టు ఉందండి. అరటికాయ నిమ్మరసం వేశారేంటి? దొండకాయ కారం పెట్టి వండారేంటి? అల్లపచ్చడి చాలా బాగుందండి అంటూ ఆస్వాదిస్తూ తినేవారు. నిజానికి అవి కాంతమ్మగారు చేసినంత రుచిగా లేకపోయినా ఆవిడ కష్టపడి చేసినందుకు ఆవిడ మనసు సంతోషపెట్టాలని అలా పొగుడుతూ తినేవారు.
ఆయన మేనల్లుళ్ళంతా దగ్గరే పట్నంలోనే ఉన్నారు. తరచూ వాళ్ళనే తలుచుకుంటూ వాళ్ల గురించే గొప్పగా చెప్పుకునేవారు. మా మేనల్లుల్ని నేనే మోసానండి. వెళితే చాలు మావయ్య మావయ్య అంటూ ఓ క్షణం వదిలిపెట్టేవారు కాదు. నాకు పిల్లలు లేరని మా అక్కయ్య సెలవులు వస్తే చాలు నా ఇంటికే పంపేది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి గాని కాంతం కూడా సొంత పిల్లల్లా చూసుకునేది. పెద్దాడిప్పుడు బ్యాంకులో పని, మంచి ఇల్లు కట్టాడులేండి. బ్యాంకు వాళ్ళకి డబ్బులకేం కొదవా. రెండోవాడు రైల్వేలో పని, అన్నీ ఫ్రీయే వాడికి. ఎక్కడికి పోవాలన్నా రావాలన్నా వాడిష్టం ఇహ. మూడో వాడిది గవర్నమెంట్ ఉద్యోగమే. ఆ పేరే గుర్తుండి చావదు నాకు. వాడి క్వార్టర్స్కి తీసుకెళ్ళాడు నన్ను. రాజభవనాల్లా ఉన్నాయన్నీను. వాడికి నేనంటే మహా ఇదిలేండి. చిన్నప్పుడు సుబ్బారావు మామయ్య దగ్గరే చదువుకుంటానని మహాపేచి. ముగ్గురికి నేనే అక్షరాభ్యాసం. మా అక్కయ్య అందుకేరా వీళ్ళింత పెద్దవాళ్ళయ్యారు అంటుంది. దాని అభిమానం అది. అది కాదు గాని మా అక్కయ్య వాళ్ళని మంచి క్రమశిక్షణతో పెంచింది. ఇప్పటికీ వాళ్ళకి నేనంటే అభిమానమేనయ్యా. వాళ్ళ మంచివాళ్లే. ఈ రోజుల్లో ఆడాళ్ళకే ముసలాళ్ళంటే గిట్టదు. ఎంతసేపు తను మొగుడును. అయినా ఆ అత్తగారికే లేని గౌరవం వాళ్ళ మేనమామని నాకేమిస్తారు? మా అక్కయ్యనే సరిగా చూడదు పెద్దది. ఎవరితో చెప్పుకుంటుంది? నీకు ఎవరూ లేని బాధరా తమ్ముడు, నాకు కొడుకులు కోడళ్ళు ఉండి అదే బతుకు అని ఏడ్చేది అని దగ్గరలోనే ఉన్న మేనల్లులతో ఒక్కరోజు కూడా గడపలేకపోతున్నందుకు బాధపడేవారు. ఇక తన శిష్యరికంతో పెద్దవాళ్లైన ప్లీడరు రామనాథం గురించి, విదేశం వెళ్ళిన ప్రసాద్ గురించి పదే పదే చెప్పుకునేవారు. నిజానికి ఆయన పాఠం చెబితే క్లాసులో అందరికీ వచ్చి తీరాల్సిందే. కానీ పల్లెటూళ్ళవ్వడం వల్ల ఒకళ్ళో ఇద్దరో తప్ప అందరూ సగంలో చదువు ఆపేసిన వాళ్లే. ఆ మధ్య ప్లీడర్ రామనాథం గురువుగారి మీద భక్తితో దసరా పండక్కి పంచే చాపు తీసుకొచ్చి పెట్టాడు. ఆయన ఆ బట్టలు వేసుకుని తిరగని ఇల్లు లేదు, చెప్పని మనిషి లేడు. రామనాథం తన శిష్యుడని చెప్పుకోవాలంటే అంత ఆనందం ఆయనకి. మీ చలవే మాస్టారు ఇంత వాణ్ణయ్యానంటాడు ఇప్పుడూను. నాదేముందిరా, అందరితో పాటే నీకు రెండు ముక్కలు చెప్పాను, నీలో సత్తా ఉంది, పైకొచ్చావు అన్నానని చెప్పేవారందరికీ. మళ్ళీ ఆయనే, నిజమే కదండి, వాడదృష్టం అది. అయినా వాడు మీ చలవే మాస్టారు అంటే వాడి గొప్పతనం ఏదైనా తగ్గిపోయిందటండి, అది వినయం, ఎంత ఒదిగితే అంత ఎదుగుతారు అనేవారు.
ఇందుకు చెప్పాల్సిందేమిటంటే, ప్రస్తుతం ఆయన వలన ఎవరికీ ఏ ఉపకారమూ లేదు. అలాగని అంత అపకారమూ లేదు. కానీ అవతల వాళ్ళ వల్ల ఉపకారం లేకపోతే వాళ్ళు మనుషుల కింద లెక్కకి రారు. ఆయన చెప్పే విషయాల్లో కూడా ఈ రోజుల జనానికి నప్పే అంశాలేమీ కనిపించకపోవడం కూడా ఆయన సుత్తి మాస్టర్ అవడానికి కారణం. ఆయనకి రాజకీయం తెలియదు, లౌక్యం అంతకన్నా తెలియదు. ప్రతి నిమిషం ఎల్లి మీద పిల్లికి, పిల్లి మీద ఎల్లికి చెప్పే స్వభావం అసలు కాదు. ఇంకేమున్నాయి ఆయన్ను జనం మెచ్చుకోవడానికి కావాల్సిన లక్షణాలు? మెచ్చుకోవడం మాట అలా ఉంచి తిట్టకుండా కూడా ఉండలేకపోయేవాళ్ళు. పోయాక మంచివాడనిపించుకున్న సుబ్బారావు మాస్టారు అందరు విసుకుని చిరాకుని భరించినవాడు. ఆయన విన్నా మనకేమీ నష్టం లేదని దాదాపు ఆయనకు వినపడేటట్లు విసుక్కునేవాళ్ళు. పొద్దుటే మొదలెడతాడండి సోదా, బుర్ర తింటాడండి ముసలాడు. కాఫీ ఇచ్చే టైంకి సిద్ధమవుతాడు. మావయ్య గారికి ఇచ్చి ఈయనకి మానలేం కదా, ముసలాడికి పాల ఖర్చే లేదు. పూలన్నీ కోసేస్తాడు, పొద్దున్నే సిద్ధమైపోతాడు. పనా పాట, దేవుడికొక్క పువ్వు ఉంచుడనుకోండి, నొల్లేస్తాడన్నీను. మొక్కలేసుకుని ఒకటే ఉపయోగం. ప్రతి వస్తువు ఇక్కడి నుంచేను. తెల్లారు లేచిన దగ్గర నుంచి అన్నీ ఎరువేను, తగలేసి పట్టుకొస్తారన్నీను. ప్రసాదం టైంకి వస్తాడు. దేవుడి మీద భక్తి కాదు, ప్రసాదం మీద. ఏం పిసినారోనండి బాబు, ఎవరికి పెట్టాలి చెప్పండి. పిల్ల జల్లా ఆ చిరుగు పంచి లేసుకుని తిరుగుతాడు. అలా అందరూ విసుక్కునే సుబ్బారావు గారు పోయాక గాని మంచివాడనిపించుకోలేకపోయాడు. ఇప్పుడు మాత్రం అందరిలోనూ కించిత్ బాధ, రోజూ కనిపించే సుబ్బారావు గారు ఇక కనిపించరని. ఆయన రోజూ ఏం తింటున్నారో ఎవరికీ తెలియదు గాని గంటలో పోతారనగా ఆయన వేయించుకున్న మాడిపోయిన అరటికాయ వేపుడు చూస్తే అందరికీ జాలేసింది. 25 ఏళ్ల నుంచి రోజూ ఇలాంటి భోజనమే అని అందరికీ తెలిసినా పోయిన వాళ్ళ మీద ఉన్న సానుభూతి, జాలి బ్రతికి ఉన్న వాళ్ళ మీద ఉండవనుకుంటాను. ఆయన బ్రతికి ఉన్నప్పుడు గ్లాసుడు మంచినీళ్లు కూడా ఇవ్వని వాళ్ళు కూడా పోయాక మేము మోస్తామంటే మేము మోస్తామని ముందుకొచ్చారు. పోయినోళ్ళందరూ మంచోళ్లే, కానీ ఉన్నోళ్ళు పోయినోళ్ళకి తీపి గుర్తులు కాలేరు. ఇది పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు కథ. పోయినోళ్ళందరూ మంచోళ్లే, మరి ఉన్నవాళ్ళందరూ పోయినోళ్ల తీపి గుర్తులేనా? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.